అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ మనసా ఎటులోర్తునే, రచన నండూరి సుందరి నాగమణి గారు. మరి కథలోకి వెళ్దామా? కరుణా, ఇక నేను బయలుదేరతానమ్మా. నా మనవరాల్ని నీ చేతుల్లో పెట్టి వెళ్తున్నాను. తల్లిదండ్రులు లేని పిల్ల, కాస్త కడుపులో పెట్టుకో అమ్మా. చెమర్చిన కళ్ళు ఒత్తుకుంటూ లేచారు కృష్ణమూర్తి గారు. అయ్యో, మీరింతగా చెప్పాలా మాస్టారు? మంజీరని నా కన్న కూతుర్లా చూసుకుంటాను, మీరు నిశ్చింతగా వెళ్ళిరండి అంటూ ఆయనకు పాదాభివందనం చేసింది కరుణ. తాతయ్య అంటూ బెంగగా దీనంగా తన భుజం మీద తలవాల్చిన మంజీర కన్నీటిని తుడుస్తూ, కరుణ అంటే చాలా మంచిదమ్మా, తను చెప్పినట్టు విను, బెంగ పెట్టుకోవద్దు, ఊరికే సెలవులు అవి పెట్టి వచ్చేయకు, 2 నెలలకు ఒకసారి నేనో తమ్ముడో వస్తాం, సరేనా? మరి నేను వెళ్ళిరానా తల్లి అంటూ ఆమెను వదిలి చేయి ఊపి బయటికి నడిచారు కృష్ణమూర్తి గారు. ఆయన వెళ్ళిన వైపే దిగులుగా చూస్తూ ఉండిపోయింది మంజీర. కృష్ణమూర్తి గారి ఏకైక సంతానం సుధీర్. అతని భార్య 5 సంవత్సరాల క్రితం విమాన ప్రమాదంలో మరణించగా వారి సంతానమైన మంజీర శ్రీనాథుల బాధ్యత ఆయన మీద, ఆయన భార్య రాజ్యలక్ష్మి గారి మీద పడింది. తనకొచ్చే పింఛన్, ఇంటి అద్దెలు, వ్యవసాయం మీద వచ్చే ఆదాయం, వీటితో మనవరాలని బీటెక్ వరకు చదివించారు. శ్రీనాథ్ ప్రస్తుతం 10వ తరగతి చదువుతున్నాడు. మంజీరకి హైదరాబాద్లో ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం రావడంతో హైదరాబాద్కి తీసుకొచ్చి తన శిష్యురాలు, స్నేహితుడి కూతురు అయిన కరుణకు అప్పచెప్పి వెళుతున్నారు కృష్ణమూర్తి గారు. కరుణ ఒక ప్రభుత్వ రంగ సంస్థలో సెక్షన్ ఆఫీసర్గా పనిచేస్తోంది. సుమారు ఒక 50 సంవత్సరాలు ఉంటాయి. ఎప్పుడూ ఎంతో సంతోషంగా చలాకీగా ఉండే కరుణ కొన్ని పరిస్థితుల కారణంగా పెళ్లి చేసుకోకుండా అవివాహితగా ఉండిపోయింది. మంజీరకు మొదట్లో కొత్తగా ఉండి కాస్త బెరుకుగా ఉన్న కరుణ స్వతహాగా స్నేహశీలి కాబట్టి ఆమె సరదా మాటలతో, కలుపుగోలుతనంతో త్వరలోనే కలిసిపోయారిద్దరు. ఇద్దరూ కలిసి ఇంటి పని, వంట పని చేసుకునేవారు. ఇక కరుణకు రోజు ఉదయమే 5:30కే లేవటం అలవాటు. లేవగానే కాలకృత్యాలు, స్నానాదులు పూర్తి చేసుకుని ఒక అరగంట సేపు సంగీత సాధన చేసుకుంటుంది. ఆ రోజు తన కనులు మూసుకుని మైమరిచిపోయి మనసారా పాడుకుంటోంది కరుణ. మనసా ఎటులోర్తునే నా మనవిని చేకొనవే, దినకర కులభూషణుని దీనుడవై భజన చేసి దినము గడుపమనిన నీవు వినవదేల గుణవిహీన, మనసా ఎటులోర్తునే నా మనవిని చేకొనవే. కలిలో రాజస తామస గుణములు కలవారి చెలిమి కలిసిమెలిసి తిరుగుచూ మరి కాలము గడపకనే సులభముగా కడతేరను సూచనలను తెలియచేసి ఇలను త్యాగరాజ మాట వినవదేల గుణవిహీన మనస ఎటులోర్తునే నా మనవిని చేకొనవే.
పాట పూర్తయి కనులు తెరిచేసరికి ఎదురుగా కూర్చుని ఆ పాటను అరమోడుపు కనులతో వింటోంది మంజీర. ఆమె కనులు చెమర్చి ఉన్నాయి. అబ్బా, ఎంత బాగా పాడారా ఆంటీ! ఈ పాట వింటూ ఉంటే నాలో ఏదో తెలియని భావన కలుగుతోంది. ఈ పాటకి అర్థం చెప్పరు అని అడిగింది. ఇది వాగ్గేయకారుడు త్యాగరాజు రచించిన కీర్తన మంజీర. ఆయన తన సంసారాన్ని ఈదలేక ఇహలోకంలో చాలా కష్టాలు పడ్డాడు. తాను నమ్ముకున్నది ఆ శ్రీరాముణ్ణే కాబట్టి ఎన్నో కష్టాలు భవసాగరాలు ఎదురైనా ఆయనే వాటిని కడతీర్చుతాడని మనసుకు చెప్పుకుంటూ ఓదార్పును పొందే కీర్తన ఇది. చలించే మనసును మందలిస్తూ రాముడి అండ ఉండగా మనకేదీ లోపించదని, అన్నీ ఆయనే చూసుకుంటాడని, చపలత్వానికి లోను కావద్దని గట్టిగా చెప్తాడు మనసుకి త్యాగరాజస్వామి. మనస్సును చల్లగా స్పృశించే మలయమారుత రాగంలో స్వరపరిచాడు ఈ కీర్తనని ఆయన. ఆ రాగఛాయ కీర్తన యొక్క భావం నీలో కలిగించిన ఆ భావననే ఆర్తి అంటారమ్మా. చెప్పటం పూర్తయ్యేసరికి కరుణ కళ్ళు సజలాలయ్యాయి. తనను తాను సంభాళించుకుంటూ అక్కడే గ్లాసులో ఉన్న నీటిని కొంచెం తాగింది కరుణ. ఆంటీ, కీర్తన వింటున్నంతసేపు మా అమ్మా నాన్నలు గుర్తొచ్చారు. నా ధ్యేయం అంతా ఇప్పుడు ఒక్కటే ఆంటీ. మా తమ్ముణ్ణి బాగా చదివించి మంచి స్థాయిలో నిలబెడతాను. మా తాతయ్య నానమ్మల కలలు నెరవేరుస్తాను. ఆంటీ, ఒక విన్నపం, నాకీ కీర్తన నేర్పుతారా? వేడుకోలుగా చూసింది మంజీరా. తప్పకుండా అమ్మా, ఈ కీర్తన మాత్రమే కాదు, నాకు వచ్చిన సంగీతం అంతా నీకు నేర్పుతానురా. రేపే నీ సరళీ స్వరాలు ప్రారంభం, ఆప్యాయంగా చెప్పింది కరుణ. ఇక సంవత్సర కాలం గిర్రం తిరిగిపోయింది. కరుణ మంజీరల సాన్నిహిత్యం బాగా బలపడింది. మంజీర కరుణ దగ్గర చాలా శ్రద్ధగా సంగీతం నేర్చుకుంది. ఉదయమే ఇద్దరూ కలిసి సంగీత అభ్యాసం చేసేవారు. కరుణ దగ్గర మంచి గ్రంథాలయం ఉంది. ఎందరో కవుల రచయితల పుస్తకాలున్నాయి. వాటిని తను చదువుతూ మంజీరతో కూడా చదివించేది కరుణ. తనకు అలవాటు లేకపోయినా చదవటం అలవాటయ్యాక కరుణతో పోటీ పడి మరీ చదివేది మంజీర. చదివిన పుస్తకాల గురించి గంటలు గంటలు చర్చించుకునేవారు. ఇద్దరూ కలిసి సినిమాలకు వెళ్ళేవారు. పాత సినిమాలు DVDలు ప్లే చేసి వాటిల్లో ఉండే మంచి మంచి పాటలను, ఘంటసాల వంటి విద్వాంసుల మధుర సంగీతాన్ని, సావిత్రి వంటి అభినేత్రుల అద్భుత అభినయాన్ని ఆస్వాదించడం నేర్పింది మంజీరకు కరుణ. వారి స్నేహానికి వయసు తారతమ్యం అన్నది ఎటువంటి అడ్డంకి కాలేదు. ఇంతలో మంజీర తనతో కలిసి పనిచేసే పవన్తో ప్రేమలో పడింది. ఆ భావన మంజీరలో బలపడిన తర్వాత 10 రోజులు ఎంతో వేగంగా గడిచాయి. మంజీర దినచర్యలో కూడా మార్పు వచ్చింది. ప్రతిరోజు సాయంకాలాల ఆఫీస్ అయ్యాక పవన్తో పార్టీలు, సినిమాలు, బైక్ మీద షికార్లు తిరుగుతూ ఇంటికి ఆలస్యంగా రావటం మొదలుపెట్టింది మంజీర.
ఆఫీసులో మీటింగ్లని, ప్రాజెక్టు పనులని కరుణకు అబద్ధాలు చెప్పేది. ఉదయమే త్వరగా నిద్ర లేవలేక అలసటగా ఉంది అంటూ సంగీత సాధనకు నామం పెట్టేసాగింది. మొదట్లో ఆమె మాటలు నమ్మి పిల్ల అలసిపోతుందని జాలిపడి వదిలేసింది కరుణ. కానీ మంజీర ముఖంలోని మైమరపు, తడబాటు, సెల్ ఫోన్ చాటింగ్స్ కరుణను సందేహానికి గురిచేశాయి. ఓ రోజు భోజనం చేస్తూ ఉండగా మంజీర ముఖంలోనికే నిశితంగా చూస్తూ, మంజీరా, పవన్ ఎవరమ్మా అని అడిగింది కరుణ. ఒక్కసారిగా ఉలిక్కిపడింది మంజీర. పెద్ద దగ్గుతెర అడ్డం పడి తింటున్న అన్నం ముద్ద గొంతులో ఇరుక్కుపోయి పొలమారింది. ఆమె తల మీద చిన్నగా తట్టుతూ మంచినీటి తాగించింది కరుణ. భయంగా తలెత్తి చూసింది మంజీర. కరుణ కనుల నిండా కరుణే. ఎంతో దయగా చూస్తూ తన ప్రశ్నకు జవాబు కోసం ఎదురు చూస్తోంది. అతను నా ఫ్రెండ్ ఆంటీ అంది ఎలాగో. ఎలాంటి స్నేహం అమ్మా మీది? లాలనగా అడిగింది కరుణ. అంటే మీరు నాకు అమ్మలాంటి వారు. పవన్ నన్ను ప్రేమిస్తున్నాడా aunty, we are in love అమాయకంగా చెప్పింది మంజీరా. మంజీరా ఆప్యాయంగా ఆమెను దగ్గరకు తీసుకుని నుదుట ముద్దు పెట్టుకుంది కరుణ. నిజంగానా ఆంటీ? మీరేమంటారో అని నేను చాలా భయపడ్డాను తెలుసా? రెప్పలు అల్లార్చింది మంజీరా. ఆమె కళ్ళల్లో ఏదో నిశ్చింత. పిచ్చి పిల్ల, నేనేమంటానురా, నీకొక మంచి తోడు దొరికితే నాకన్నా ఎవర్రా సంతోషించేది? మంజీర తల నిమిరింది కరుణ. ఇక కొన్ని రోజులు గడిచిపోయాయి. వసంతం వెళ్ళిపోయి వర్ష ఋతువు ప్రవేశించింది. కరుణకు అంత అగమ్యగోచరంగా ఉంది. ఏదో తెలిసి తెలియనట్టుగా మనసంతా గుబులుగా ఉంది. 2 రోజులై మంజీర చాలా దిగులుగా ఉంటోంది. ఆమె ముఖంలో నిరాశ, నిస్పృహ కొట్టొచ్చినట్టు కనపడుతున్నాయి. ఆఫీస్కి రొటీన్గా వెళ్ళొచ్చి గంటలు గంటలు తన గదిలోనే గడిపేస్తోంది. కరుణకు తన కర్తవ్యం బోధపడింది. మంజీర ఏదో బాధలో ఉంది, అది తనకు తెలుస్తోంది. లీలగా ఏదో అనుమానం కూడా కలుగుతోంది. వెంటనే మంజీరను ఆ బాధలోంచి వెలికి లాగాలి. వెంటనే చాపపరిచి దానిపై కూర్చుని శృతి బాక్స్ తెరిచి దాన్ని ఆన్ చేసి పాడసాగింది. మనస ఎటులోర్తునే. పాటలోని పల్లవి పూర్తి కాకుండానే గది తలుపులు తెరుచుకున్నాయి. జుట్టు రేగిపోయి, కనులు వాచిపోయి, దుఃఖంతో అదిరే పెదవులతో ఉన్న మంజీర పరుగు పరుగున వచ్చి కరుణ ఒడిలో తల పెట్టుకుని విలపించసాగింది. కరుణ ఆమెను వారించకుండా మెల్లగా ఆమె వీపు రాస్తూ ముంగురులు సవరించసాగింది. 5 నిమిషాలు ఏకధాటిగా ఏడ్చిన తర్వాత ఆ దుఃఖపు ఉధృతి తగ్గింది. ఏమైందిరా, పవన్కి నీకేమైనా గొడవ? ప్రేమగా అడిగింది కరుణ. పవన్ చాలా మారిపోయాడాంటీ. ఇప్పుడు శశి అనే అమ్మాయితో ఫ్రెండ్షిప్, నన్ను పూర్తిగా ఇగ్నోర్ చేస్తున్నాడు. మళ్ళీ మంజీరకు దుఃఖం ముంచుకొచ్చింది.
కూల్ బేబీ కూల్, ఇందా ఈ మంచినీళ్ళు తాగుముందు. ఎదురుగా ఉన్న సీసాలోంచి గ్లాసులోకి మంచినీళ్లు వంచి ఇచ్చింది కరుణ. అవి తాగేసి కాస్త స్థిమితపడింది. ఆంటీ, నేను మీకు చాలా చెప్పుకోవాలి. పవన్ నాతో స్నేహం కోసం ఎంతగా ఆరాటపడ్డాడో తెలుసా? ఆపకుండా ఫోన్లు, మెసేజ్లు, నేనొక్క పూట మాట్లాడకపోయినా అల్లాడిపోయేవాడు. అలాంటిది అతని ప్రేమను నేను అంగీకరించగానే అతని ప్రవర్తనే మారిపోయింది. మీరు రమ్మన్నారని ఎన్నిసార్లు చెప్పినా వస్తానంటూ మాట దాటవేస్తున్నాడు. నేను ఎన్నిసార్లు ఫోన్ చేసినా కట్ చేసేస్తున్నాడు. చాలా బాధగా ఉందా ఆంటీ, విషాదంగా అంది మంజీరా. ప్రతి మగవాడు అంతేనమ్మా. ఆశించింది దొరికే వరకు విలవిలలాడిపోయి వెంపర్లాడిపోయిన మనిషే మనం సరెండర్ కాగానే విచిత్రంగా మారిపోతాడు. మనమంటే ఉన్న శ్రద్ధ, ప్రేమ అన్నీ మాయమైపోతాయి. ఆ స్థానంలోనే అధికారం, ఆ తర్వాత చిన్న చూపు, నిర్లక్ష్యం మొదలవుతాయి. ప్రయారిటీస్ మారిపోతాయి. అందరూ అలాగే ఉంటారని కాదనుకో, ఎక్కడో నూటికో కూటికో 10 మంది నిజాయితీగా ప్రేమించేవారు కూడా ఉంటారు. కానీ మనకు ఆ అదృష్టం రాసి పెట్టుండాలి కదా, శూన్యంలోకి చూస్తూ అంది కరుణ. మరి మరి ఎందుకంతగా ఆరాటపడతారు? నిజానికి నన్ను సిన్సియర్గా ప్రేమించినప్పుడు అంత తపనెందుకు మొదట్లో? అర్థం కానట్టుగా అడిగింది మంజీరా. ఏముంది, ఆ ఆకర్షణను జయించలేక స్వంతం చేసుకున్నాక థ్రిల్లే ఉంటుందమ్మా. సరే గాని అతని గురించి అంత అర్థమైంది కదా, ఇప్పుడు నీ పరిస్థితి ఏమిటి? ఏం చెప్పనాంటీ, వాళ్ళిద్దరినీ చంపేసి నేను చచ్చిపోవాలన్న భావన బలంగా కలుగుతోంది. అతన్ని మనస్ఫూర్తిగా ప్రేమించి నా భర్తగా ఎంతో ఊహించుకున్నాను. కానీ రోజుకొక డ్రెస్సు మార్చినట్టుగా గర్ల్ ఫ్రెండ్స్ని మారుస్తూ ఉంటే అలాంటి వాడిని ఇష్టపడినందుకు నా మీద నాకే ఎంతో ఎంతో అసహ్యంగా ఉందాంటీ. క్షణానికో పువ్వు మీద వాలే సీతాకోచిలుక మనకెందుకమ్మా? ఈ స్నేహం ఇంతటితో ముగిసిపోయినందుకు రిలాక్స్ అయిపోవాలంతే, స్థిరంగా చెప్పింది కరుణ. కానీ ఆంటీ, ప్రతి క్షణం అతని నవ్వులు మాటలు గుర్తొస్తాయి. ఆ ప్రేమ ఆప్యాయత నిజమని నమ్మాను. ఆకలి దాహం ఉండటం లేదు. దేని మీద ధ్యాస పెట్టలేకపోతున్నాను. ఈ పరిస్థితి నుంచి నేను ఎలా బయటపడాలి చెప్పండి? మంజీరా, పవన్కి నీ జీవితంలో అడుగుపెట్టే అర్హత, అదృష్టం రెండూ లేవురా. ఇతను నీకు సరైన జోడి కాదు. అతన్ని మర్చిపోవటానికి ప్రయత్నించి నీ లక్ష్యం వైపు దృష్టి పెట్టు. అసలు మీ అమ్మా నాన్నల కన్నా నీకు పవన్ ఎక్కువ. సంగీత సాధనతో, పుస్తక పఠనంతో నీ ఆలోచనలు అటువైపు నుంచి మళ్లించుకోవటానికి ప్రయత్నించు. నీ మనసుకు చెప్పు ఆ చపలచిత్తుడి ఆలోచనలు మానుకొమ్మని. అసలు ప్రతి ఆడపిల్ల జీవితంలోనూ ఇలాంటివి సహజమే. ఆ అగాధంలోంచి బయటికి రావటం కష్టమే గాని అసాధ్యమైతే కాదు. నిన్ను నువ్వు కోల్పోకు, ఆ మత్తులోంచి బయటకొచ్చేయి. అసలు నీకేం తక్కువరా, బంగారు తల్లివి నువ్వు. నిన్ను నిజంగా ప్రేమించే గొప్ప రాకుమారుడు నీ జీవితంలోకి త్వరలోనే వస్తాడు. ఈలోగా నువ్వు సాధించాల్సినవి చాలా ఉన్నాయి కదా.
కరుణ సాంత్వన వచనాలకు మంజీర బాధ చాలా వరకు తగ్గినట్టయింది. ఆంటీ, ఇవన్నీ మీకెలా తెలుసు అంది ఆశ్చర్యంగా. నేను కూడా నీ వయసుని ఆ ఫేజ్ని దాటి వచ్చిందాన్నే కదా. తొలి ప్రేమ, ఆ బలమైన ఆకర్షణ, ఆ మధురిమ, చివరికి చివరికి ఆ తిరస్కృతి, ఆ నైరాస్యం, ఇవన్నీ నేను చవిచూశాను. కాకుంటే ఇప్పుడు పవన్, అప్పుడు కిరణ్, అంతే తేడా. మంజీర చేయి పట్టి లేవనెత్తింది కరుణ. కొత్త జీవితంలోకి అడుగు పెడుతున్నట్టుగా కరుణ చేయి పట్టుకుని అడుగులు వేస్తూ ఉంటే మంజీర వ్యాకులమైన మనసులో మెల్లగా ప్రశాంతత చోటు చేసుకోసాగింది. ఈ కథ నది మాసపత్రిక జులై 2012లో ప్రచురితమైంది. చూసారా, అలా మనకి గైడెన్స్ ఇవ్వలేని వాళ్ళు కనుక ఉంటే, మనకి ఇవ్వగలేని వాళ్ళు, ఇవ్వగలిగే వాళ్ళు లేకపోతే ఆ అమ్మాయి ఈ రోజున ఏమైపోయేది అంటే ఆ బాధలోనే ఇమిడిపోయి ఆమె లక్ష్యాలన్నీ మర్చిపోయి చివరికి ఒక్కొక్కసారి చనిపోతారేమో. అంటే అలా కూడా వాళ్ళ మనస్సు అలా వాళ్ళని అటువైపు తీసుకెళ్తూ ఉంటుంది, ఎందుకంటే ఆ బాధను తట్టుకోలేక. ఇప్పుడు మగవాడేముంటుందండి, కామ్గా వెళ్ళిపోతాడు. ఆయన నాలుగు మాటలు చెప్తాడు, తర్వాత వెళ్ళిపోతాడు. ఆయనకి ఇష్టం లేకపోతే ఇంకొకరు తిరిగిపోతాడు, ఇంకోటి ఏదో చేస్తూ ఉంటాడు. అట్లా కాకుండా ఇప్పుడు ఆడవాళ్ళు ఏమిటంటే ఒకదానికి ఫిక్స్ అయిపోతారు. దాన్ని ఫిక్స్ అయిపోయి అక్కడి నుంచి వాళ్ళ మనసులో ఏదో బాధ పెట్టేసుకుని ఏదో ఫీల్ అయిపోయి నానా చికాకుపడి అన్ని లక్ష్యాలు మర్చిపోయి చివరికి చనిపోదామనే ఆలోచనలోకి వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇలాంటి మంచి గైడెన్స్ ఇచ్చే మనుషులు లేకపోతే ఇలాగే ఉంటుంది. అందుకనే మంచి వాళ్ళకి ఎప్పుడు మనం దగ్గరగా ఉండాలి. మంచి మంచి గైడెన్స్ ఇచ్చేవాళ్ళు మనకొకళ్ళు చూసుకోవాలి మనం. ఎందుకంటే మనం చాలా మిస్టేక్స్ చేస్తూ ఉంటాం లైఫ్లో. అవి తప్పు అని చెప్పగలిగే వాళ్ళు మన ఇంట్లో మన అమ్మా నాన్నకి మనం ఇవన్నీ చెప్పలేం, చెప్పకపోవచ్చు, చెప్పలేకపోవచ్చు. అలాంటప్పుడు ఇలాంటి మంచివారు ఉంటే వాళ్ళకి వాళ్ళ దగ్గర మనం కొన్ని సజెషన్స్ తీసుకొని మన లైఫ్ను మనం సెటిల్ చేసుకోవచ్చు. ఏమంటారు? అలాంటి వాళ్ళు కొంతమంది ఉండాలి మనకి. ఆలోచించండి. Thank you very much.